హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs.
నాకై
అయితే ఈరోజు చాలా హడావిడిగా అండ్ గజిబిజిగా మొదలైపోయింది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ లేవగానే చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉండే.
ముందైతే
యాజ్ యూజువల్గా మంచిగా లేచి కొద్దిగా అంతా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా టీ తాగి తర్వాత కిచెన్లోకి వెళ్ళి
మళ్ళీ అందరి కోసమని మళ్ళీ ఫ్రెష్గా టీ పెట్టడంతో స్టార్ట్ చేస్తే ఆడికెన్ కర్రీ, అన్నం, కూర, పప్పు అట్లా అన్నీ రెడీ చేసిన.
మేమైతే ఈరోజు మా ఇంట్లో బెండకాయ పులుసు అలాగే మిల్ మేకర్ టమాటో
దొండకాయ టమాటో కర్రీ కూడా చేసుకున్నాం. ఇవన్నీ క్యాప్చర్ చేయడం అయితే వీడియోలో కుదరలేదు, ఎందుకంటే నా బాబు అయితే ఊరుకోలే, కొంచెం సతాయించడం వల్ల నేనైతే అన్ని క్లిప్స్ తీసుకోలేదు.
ఇక్కడ నేనైతే మా ఖుషిగాని కోసం ఒక చిన్న దోశనైతే వేస్తున్నా.
మనం
తినే అంత మరీ సాఫ్ట్గా అంత సన్నగా వేస్తేనేమో వాడు తినడు, కొంచెం మంచిగా ఇట్లా మెత్తగా దొడ్డుగా ఉంటే తింటాడు అనే ఉద్దేశంతో
బాగా కలిపిన పిండి ఒక గంటలో కొద్దిగంత తీసుకుని అది డైరెక్ట్ అట్లనే పెట్టిన పెంక పైన, దాన్ని మళ్ళీ ఏం కదపలేను ఇక.
మంట మొత్తం కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ అట్లనే ఉంచి, మరి 2 మినిట్స్ అంటే 2 మినిట్స్ ఏం కాదు, ఒక 1 మినిట్ అట్లా ఉంచి మంచిగా కాలిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత లోపల దాన్ని రిటర్న్ వేసిన, రిటర్న్ కూడా మంచిగా కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత అదైతే చూడడానికి ఇట్లా వచ్చింది, మంచిగా ఉంది.
అది
ముట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది అసలు.
మెత్తగా స్పంజ్ లెక్క ఉండేసరికి అసలు చూస్తే నాకు కూడా తినాలనిపించింది. కానీ మా ఇంట్లో అయితే మొత్తం సన్నగా
కరకర ఉంటేనే తింటారు దోశలు, ఎట్లా పడితే అట్లా వస్తే, లేకపోతే అవి దొడ్డుగున్నా లేకపోతే షేప్ రాకపోయినా రోజుకుండే సైజ్ కంటే కొంచెం చిన్న పిండి విషయానికి వస్తే కూడా అంతే, ఎక్కువ పులిసినా కానీ అసలు తిననే తినరు మా ఇంట్లో టిఫిన్ దోశ.
వచ్చిన
మా ఖుషియానికి అయితే కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే తినడం అంటే ఇష్టం. అది చల్లగైన కొద్ది వాడు తినడం కూడా కొంచెం తగ్గిస్తూనే ఉంటాడు.
వాడి
వాడి కోసం అంటే ఏదైనా సపరేట్గా ఫుడ్ అనేది ఎట్లాగో ప్రిపేర్ చేయాలి. అది ప్రిపేర్ చేసినప్పుడు అది వెనక్కి పెడుతూ ఉంటే కొంచెం చల్లగా అయిపోతూనే ఉంటుంది. మరీ వేడి ఒక చిన్న బౌల్లో వాటర్ వేసి దాన్ని అట్లా చల్లారి పెట్టినాం అనుకోండి, అది మరీ ఎక్కువ చల్లగా అయిపోతుంటుంది వెంట వెంటనే.
దాన్ని ఉన్నప్పుడు
అట్లనే దేంట్లో పెట్టకుండా అట్లనే తినిపిస్తేనేమో వీళ్ళ కోసం మొత్తం మెత్త వేయడం వల్ల పైన మొత్తం ఉండలైపోవడం, కింద మొత్తం అట్లనే ఉండడం ఉంటుంది.
మా ఖుషిగాడైతే కొద్దిసేపు ఏమో మంచిగా దోశను ఎంజాయ్ చేసుకుంటే తిన్నాడు. ఆ తర్వాతనేమో మొత్తం దాన్ని పిసికేసిండు ఇక.
పోనీలే ఎంతో కొంత కొంచెం టేస్ట్ అయితే చూసిండు, అలవాటైందిలే అని అనిపించింది. తిన్నాడు అంటే ఏదో కొంచెం టేస్ట్ చేసిండు అంతేగాని అంతకుమించి ఎక్కువనైతే వాడు ఎక్కువ క్వాంటిటీలో అయితే ఏం తినలేదు. కొందరు పిల్లలైతే పాలు చాలా ఇష్టంతో మస్తు తాగుతుంటారు, కానీ నా కొడుకైతే అదేందో అసలు పాలు తాగాలంటే చాలా సతాయిస్తాడు.
ఇక
కొద్దిసేపు అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అట్లా మళ్ళీ కొద్దిగా ఉగ్గు అయితే ప్రిపేర్ చేసి అదైతే తినిపించిన. మీరైతే మీ పిల్లలకి ఏ టైప్స్ ఉగ్గులు ప్రిపేర్ చేసి తినిపించినా నాతో అయితే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసి చెప్పండి. నేను కూడా మా బాబుకి ఒకసారి ట్రై చేస్తాను. నేనైతే కొన్ని బియ్యం అట్లాగే కొంచెం పెసరపప్పు, కొంచెం ఎర్రపప్పు ఇట్లా కొన్ని పప్పులు తీసుకుని అవన్నిటిని మంచిగా కడిగి ఒకసారి ఎండబెట్టుకొని తర్వాత లైట్గా వేయించి దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ అన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపి, వాడైతే ఈ ఉగ్గు కూడా అంతే, రోజు ఒకేలా ఉంటే తినడు.
తర్వాత మా
ఒక రోజేమో కొంచెం పల్సగా ఉంటే తింటాడు, ఇంకో రోజేమో కొంచెం గట్టిగా ఉంటే తింటాడు. మీ పిల్లలు ఎక్కువ ఉగ్గు ఏ రకంగా ఉంటే తినడానికి ఇష్టపడ్డారో నాతో అయితే కమెంట్ చేసి చెప్పండి.
అంతే
అసలు పిల్లలకి ఎలా ఉగ్గు పెడితే బాగుంటుంది అని చెప్పండి.
ప్రస్తుతం
ప్రస్తుతం ఈ రోజు నేను చేసిన ఈ ఉగ్గు అయితే కొంచెం ఉండే, అసలు నేను ప్రిపేర్ చేసుకున్న దాంట్లో హాఫ్ టీ స్పూన్లో ఇంకా హాఫే ఉండే. సరేలే ప్రస్తుతం అయితే ఉన్న కాడికి వేసి పెడదాం, మళ్ళీ తర్వాత కొద్దిసేపు అయ్యాకనో మళ్ళీ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇంకొంచెం చేసి పెడదామని. ఇది మంచిగా ఉడికిన తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్ర, అట్లనే కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసి మా వాడికైతే తినిపించేసి తర్వాత మేమైతే హాస్పిటల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయినాం.
అనుకున్నా. తర్వాత
ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూడా హాస్పిటల్కి చూపించుకొని అసలు మెడిసిన్ అయితే ఏం వాడలేను. బాడీ పెయిన్స్ అయితే అసలు ఒక్కొక్కసారి అసలు ఏం లేవ్వడానికి కూడా కనీసం చేతగాని సిచ్యువేషన్ లెక్క అనిపిస్తుంది. మరీ ఇంత నీరసంగా ఉంటే మన పనులు మనం చేసుకోవడానికి చేత కాదు, ఇంట్లో పనులు ఏం కూడా చేయడానికి కూడా అసలు తోచని కూడా తోచదు.
హెల్త్ కాస్త అని
కోస్త ఓపిక తెచ్చుకొని మంచిగా నా ఆరోగ్యం కోసమే కదా, ఎండలైతే ఏంది ఏదైతే ఏంది, ఇప్పుడు పోతేనే తర్వాత కొంచెం గట్టిగా ఉంటామని పోయినా.
బట్
ఇంట్లో నుంచి స్టార్ట్ అయిన తర్వాత అనిపించింది ఇంట్లో దగ్గర నుంచి వెళ్ళిన ధైర్యం రోడ్ ఎక్కిన తర్వాత లేదు, ఎందుకంటే అట్లున్నాయి ఎండలు.
ఇంట్లో నుంచి బయలుదేరేసరికి 11:30 అట్లా ఆ టైం అయింది. చాలా ఎండ ఉండే. మరి తొందరగా పోవచ్చు కదా మార్నింగ్ అంటే ఇంట్లో పనులు అవ్వలేదు పిల్లలతోని.
అదృష్టం బాగుండి వెళ్ళిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి బస్ అయితే వచ్చింది. కాకపోతే అదే ఎందుకు దాంట్లో ఒక్క సీట్ కూడా లేదు. మా దగ్గర ఉన్న పిల్లల్ని అయితే పైన కూర్చున్న వాళ్ళకి ఇచ్చి కొద్దిసేపు అయితే పట్టుకోమని చెప్పినాం.
సీట్
వాళ్ళు పట్టుకురు, పాపం చాలా హెల్ప్ చేసిర్రు, దిగేంత వరకు పట్టుకురు వాళ్ళే.
ఆ స్టాప్ వచ్చిన తర్వాత మేమైతే దిగిపోయినాం. తర్వాత హాస్పిటల్కి అయితే వచ్చేసినాం 1 ఆ టైంకి.
ఇక హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయితే ఆడ చాలా పెద్ద లైన్ ఉండే, చాలా మంది ఉన్నారు. అసలు ఎంతసేపు అవుతుందో అక్కడ ఉండడానికి, బాబు ఎంతగానో సతాయిస్తాడని చాలా భయమైంది.
నాకు
ఆడికి పోయిన తర్వాత అంతమందిని చూసేసరికి. బట్ ఏం కాదులే ఉండాలి కదా అని ఉన్నాం. మేము పోయిన తర్వాతనే ఇక్కడ బస్ ఎంత తొందరగా దొరికిపోయినాం దేవుడా అని అంత లక్కీగా ఫీల్ అయినాము. బట్ ఆడికి వచ్చిన తర్వాతనే డాక్టర్ ఏమో చాలా బిజీగా ఉండే కొద్దిసేపటి వరకు.
డాక్టర్
తర్వాతనైతే చూసిండు. ఇక్కడ మా అమ్మ అయితే నా కొడుకుని ఎత్తుకొని కూర్చుంది. డాక్టర్ అయితే మేము వచ్చిన తర్వాత ఒక 2-3 డెలివరీలు చేసిండు. అందుకైనా చాలా బిజీ ఉండే. ఇక పేషెంట్స్ అందరు కూడా బయటనే వెయిట్ చేసి వచ్చిన తర్వాత కొద్దిసేపటికి డాక్టర్ అయితే వచ్చిండు.
వాళ్ళు
ఇక తర్వాత చూయించుకున్నాం. చూయించుకున్న తర్వాత ఇక మెడికల్ పక్కనే అక్కడికి వెళ్ళి అయితే మంచిగా ఇచ్చిన టాబ్లెట్స్ అయితే తీసుకున్నా.
ఇక
టాబ్లెట్లు తీసుకున్న వెంటనే అక్కడనే దగ్గరలోనే కళ్ళ హాస్పిటల్ కూడా ఉంటది. ఇక మా మమ్మీ కూడా ఆ గ్లాసెస్ తీసుకుంటా అనేసరికి అటు వెళ్ళిన.
ఆల్
ఆల్రెడీ గ్లాసెస్ ఉన్నాయి, అవి తీసుకుని కూడా మరీ అంత ఎక్కువ ఇయర్స్ ఏం అవుతలేదు. బట్ మెడలు నెత్తి అనేది చాలా పెయిన్ వస్తుందని ఎంతకైనా మంచిది ఒకసారి అయితే చూపించుకుంటే అసలు పాయింట్ ఏమైనా చేంజ్ చేయాలా లేకపోతే అవే వాడొచ్చు అనేది తెలుస్తుంది కదా అని అయితే వెళ్ళినాం లోపలికి.
అన్నది ఇక్కడ
మా అమ్మ అయితే కొంచెం డీటెయిల్స్ చెప్పి అపాయింట్మెంట్ అయితే తీసుకుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం చల్లగా ఉంది కదా అని కొంచెం పక్కకు అయితే వచ్చి నిలబడ్డా.
అసలు
అసలు ఎండలు అయితే మామూలుగా లేవు కదా. మా మమ్మీ చూపించుకొని వచ్చింది. వచ్చిన తర్వాత నేనైతే చిన్న వీడియో క్లిప్ తీసుకున్నా. అసలు తిరిగి తిరిగి ఫేస్ ఎట్లా అయిపోయిందని.
మా Kushi అయితే బయటకు వస్తే అసలు ఆకలే ఉండదు. మొత్తం వీళ్ళని వాళ్ళని చూసుకుంటే అట్లనే టైం పాస్ చేస్తూ గడిపేస్తూ ఉంటాడు.
ఇక మమ్మీ కూడా గ్లాసెస్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే డాక్టర్ అయితే ఇప్పుడే వద్దు అని చెప్పిండంట చేంజ్ చేయడం, ఇంకో కొన్ని డేస్ అయిన తర్వాత చూద్దాం మళ్ళీ రమ్మని చెప్పిండంట.
అండ్
ఇక్కడైతే గ్లాసెస్ అయితే చాలా బాగున్నాయి, చూడడానికి అయితే బాగున్నాయి, పెట్టుకుంటే బాగుండు అనిపించింది. బట్ ఎట్లాంటి సైట్ లేనిది ఇవ్వెందుకులే అని అనిపించింది.
ఇక కళ్ళద్దాల
హాస్పిటల్ దగ్గర నుంచి బయలుదేరేసరికి 2:30 అట్లా ఆ టైం అయింది. ఆ నుంచి బయటకు రాగానే మాకైతే బస్ దొరికింది. బస్ అయితే చాలా ఫ్రీగా ఉంది.
హాస్పిటల్కి
వెళ్ళినప్పుడేమో అసలు ఒక్క సీట్ కూడా దొరకలేదు మాకు. పిల్లల్ని వేరే వాళ్ళకి ఇచ్చి మొత్తం నిలబడ్డాం. అదే రిటర్న్ వచ్చేటప్పుడేమో అసలు మేము తప్ప ఎవ్వరు లేరు బస్సులో.
ఇక అప్పుడు
అనిపించింది నాకైతే ఓపికతో ఉంటే ఏదైనా సరే వడ్డీతో వస్తుందని. అవునా కాదా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసి చెప్పండి.
ఇక ఇంటికి
ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగే మా కుషన్ కోసం అని కొంచెం బియ్యం పప్పు నానబెట్టి అయితే వెళ్ళిన. ఇక వచ్చిన తర్వాత అది కడిగి మంచిగా ప్రెషర్ కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడకబెట్టిన.
ఇక అట్లా
అట్లా కొంచెం వాటర్ తాగిపించి తర్వాత అన్నం అయితే మెత్తగా వండి వానికైతే తినిపించిన. తిని మంచిగా హ్యాపీగా రిలాక్స్గా ఈరోజు అయితే నా బాబుతో ఇలా గడిచింది.
పడుకున్నాం.
Please subscribe my channel. Bye friends.